నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. టెంప్టింగ్ బౌల్స్లో ఈరోజు వంకాయ ఉల్లికారం చేయబోతున్నానండి. అసలు వంకాయలతో ఏ రెసిపీ చేసినా కూడా సూపర్గా ఉంటాయి కదా, అందులోనూ వంకాయ ఉల్లికారం అంటే మరీ అద్భుతం. అవునండి, వేడివేడి అన్నంలో ఈ వంకాయ ఉల్లికారం కలిపితే రుచి జన్మలో మర్చిపోలేరనమాట. ఇంకా మీ ఫేవరెట్ రెసిపీస్లో ఈ రెసిపీ కూడా యాడ్ అయిపోతుంది. నిజంగా అంత బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను 400 గ్రాములు లేత వంకాయలు తీసుకుంటున్నాను. వీటికి తొడిమి దగ్గర కొద్దిగా కట్ చేసి ఇలా 4 భాగాలుగా ఘాట్లు పెట్టుకోండి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత లోపల పుచ్చు పురుగులు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసి ఉప్పు వేసిన నీళ్ళలో వేసేసేయండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయి, అలాగే కండ్రెక్కవన్నమాట. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఇంచెస్ అల్లం తరుగు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని జస్ట్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి చాలు. మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ పేస్ట్ లా కాకుండా. ఇప్పుడు ఇందులో హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నానండి. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఇంక్లూడ్ అయి ఉంది. ఈ మసాలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని ఈ ఉల్లికారాన్ని కొద్ది కొద్దిగా లోపలికి స్టఫ్ చేసుకోండి. ఇలానే మిగిలిన వంకాయలన్నిటికీ కూడా ఉల్లికారాన్ని స్టఫింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 50 ml oil heat చేస్తున్నాను. ఈ ఉల్లికారానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసి స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా పేర్చుకోండి. అలాగే మిగిలిన ఉల్లిపాయ ముద్దను కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టి 15 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోండి. వంకాయలు చక్కగా మగ్గిపోవాలి, అలాగే ఉల్లిపాయ ముద్ద కూడా ఎర్రగా వేగిపోవాలన్నమాట. అంతవరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగు నుంచి కలుపుతూ కుక్ చేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఒక 15 నిమిషాలకి వంకాయలు ఇలా చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టకుండానే ఉల్లిపాయ కారం ఎర్రగా వేగేంత వరకు అడుగు నుంచి కలుపుతూ వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అడుగు పడుతూ ఉంటుంది. అట్లకాడతో గట్టిగా అడుగు నుంచి ఇలా కలుపుతూ వేయించుకోవాలన్నమాట.
ఫైనల్గా మొత్తం ఇలా చక్కగా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, వంకాయ ullikaram రెడీ. వేడన్నంలోకి అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా ఉందో, అంటే నచ్చిందో లేదో నాకు వీలైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.